Hi hello friends, welcome to my channel Patas Pavani.
Hi friends, already thumbnail చూసే ఉంటారు కదా. మాకైతే యూట్యూబ్ నుంచి silver play button వచ్చేసింది. ఈరోజు అయితే మాకు చాలా Happy గా ఉంది. మా సెంటిమెంట్ కోసం అయితే మేము యాదగిరి గుట్టకు వచ్చి ఓపెన్ చేయాలనుకుంటున్నాం. ఆ silver play button అయితే ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మొబైల్ ఎలా లేదు, మేమైతే రిక్వెస్ట్ చేసి అక్కడ గుడి తరపున ఉన్న వాళ్ళని మేము మొబైల్ తీసుకెళ్ళాము. చూడండి, యూట్యూబ్ నుంచి అయితే Patas Pavani పేరు మీద అయితే సర్టిఫికేట్ వచ్చింది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి silver play button ఉంది, దాని కింద వచ్చేసి చూడండి ఇలా అయితే ఉంది silver play button. పైనేమో ఎండ బాగా వస్తుంది, కింద కాలు కాలిపోతున్నాయి. ఒక పక్క మేము Happy గా ఉంది. ఈ silver play button వచ్చేసరికి మాకు కాలు కాలుతున్నదో తెలియకుండా మేమైతే వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాం ఇక్కడ నిల్చొని. మా పాప చూడండి ఎంత స్పీడ్గా ఉరికిందో కాలు కాలేసరికి. యాదగిరిగుట్ట పైన అయితే మా సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే మమ్మల్ని ఫొటోస్ అడిగారు, మమ్మల్ని ఫోటో కూడా తీసుకున్నారు. మాకైతే చాలా Happy అనిపించింది మా సబ్స్క్రైబర్స్ మమ్మల్ని గుర్తుపట్టేసరికి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే అన్నదానం చేయాలని అనుకున్నాం కదండి, దానికైతే మేము అది హోల్డ్లో ఉండిపోయింది. ఇంకా మాకు పేమెంట్ అయితే ఇంకా రాలేదు, అదన్నీ పెండింగ్ పెట్టి ఉండేసరికి మేము ఇంకా అన్నదానం అనేది ఇంకా ఏం ప్లాన్ చేయలేదు. అది వచ్చినామంటే మేము అన్నదానం అయితే ప్లాన్ చేస్తాం. బ్యాంక్లో అయితే ఇంకా పెండింగ్ ఉండిపోయింది, మాకు అమౌంట్ అయితే ఇంకా పడలేదు. ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ పడుతుందని అంటున్నారు. ఆ అమౌంట్ రాగానే మేము చేయాల్సిన ప్లాన్ అయితే మేము చేస్తున్నాము. అయితే ఆకలితో ఉంటారు, ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉండే వాళ్ళందరి కోసం అయితే మేము కంపల్సరీ అన్నదానం చేయించాలని అయితే ప్లాన్లో ఉన్నాము. అమౌంట్ రాగానే మేము ఫస్ట్ చేసే పని అయితే అదే. అది కూడా మేము వీడియో తీసి అయితే మేము యూట్యూబ్లో పెడతాము. మా ఛానల్కి అయితే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని అయితే అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ వల్లే నాకైతే ఇంత రీచ్ అనేది వచ్చింది. ఈరోజు నాకు చాలా Happy గా ఉంది. బయట కూడా కొంతమంది అయితే గుర్తుపడుతున్నారు మా సబ్స్క్రైబర్స్ అయితే. మాకు ప్రతిసారి జనరేట్ అయిన అమౌంట్తోనైతే మేము ఎంతో కొంత అయితే పేదలకు సహాయం చేస్తూ ఉంటాము. కంపల్సరీ అన్నం పెడుతుంటాం, లేదంటే అమౌంట్ పరంగా అయినా సరే హెల్ప్ చేస్తూ ఉంటాము. మీ సపోర్ట్ అయితే మాకు ఎల్లప్పుడూ ఉండాలి. మెయిన్ పాయింట్ ఏంటంటే మనం ఎదుగుతూ ఉంటే మనం రిలేటివ్స్ కానీ మన చుట్టుపక్కల ఉన్నవారు కానీ మన డౌన్ఫాల్ అయితే కోరుతూ ఉంటారు, మనం ఎదగొద్దనని. నేనైతే అవేవి పట్టించుకోకుండా అయితే నేను చేయాల్సింది చేస్తూనే ఉంటున్నాను. ఎల్లప్పుడూ మీ సపోర్ట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఇలానే నేను ఎదగాలని అయితే కోరుకుంటున్నాను. ఒకళ్ళు ఎదుగుతూ ఉంటే మటుకి మన ఇండియా సైకాలజీలో ఓర్చుకోలేరు, వాళ్ళని ఎలాగైనా డౌన్ఫాల్ చేయాలని అయితే చూస్తూ ఉంటారు. కానీ నేనైతే అవన్నీ చూసి కూడా ఆలోచించకుండా వాటి గురించి మేమైతే చేయాల్సింది చేస్తూనే ఉన్నాము, వెళ్తూనే ఉన్నాము. కానీ మాకు వచ్చిన పేమెంట్లు అయితే మేము ఎంతో కొంత ఉంచుకొని మిగతావైతే ప్రజల కోసం అయితే ఖర్చు పెడతాము. మాకు వచ్చిన అమౌంట్లో అయితే ఏదో ఒక రూపంలో అయితే సహాయం చేస్తూ ఉంటాము. అది అన్నదానంలో కానీ లేదంటే అమౌంట్ రూపంలోనే కానీ హెల్ప్ చేస్తూ అయితే ఉంటాము.
మాకు మీ సపోర్ట్ అయితే ఎల్లప్పుడూ ఉండాలి. మీ సపోర్ట్ వల్లే మేము ఇంత దాకా వచ్చాము. మీ అందరి సపోర్ట్ వల్ల అయితే నాకు ఎంతో కొంత హెల్ప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. So please keep supporting my channel. Thank you for watching my channel Patas Pavani. Please like, share and subscribe my channel.